హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో చెప్పండి. నేను మొన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అచ్యుత్ మళ్ళీ చెప్పులు పోగొట్టుకున్నాడు. ఆటోలో నుండి జారి కింద పడిపోయినాయి. వాడికి మమ్మీ ఇంటి దగ్గర ఒక ఎక్స్ట్రా పేర్ ఆఫ్ స్లిప్పర్స్ ఉంటాయి కాబట్టి వాడికి అక్కడ నచ్చిపోయింది. సో వాడికి అట్లా వీటితో అడ్జస్ట్ చేసుకున్నాడు. ఇంకొక రోజు డాడీ ఈవినింగ్ ఆఫీస్ నుండి తొందరగా వచ్చిండు. ఇంకా వచ్చినాక తర్వాత బయటికి వెళ్దాము, నువ్వు ఎప్పుడు తీసుకెళ్తలేడు, అప్పుడేమో తీసుకుపోతుండే ఇప్పుడేమో తీసుకుపోతలేవు తాత అనేసి అచ్చు అంటే ఇక ఒకటే ఏడుస్తున్నాడు తీసుకోవా అనేసి. ఇంకా డాడీ ఉండి సరే వెళ్దాంలే, వెళ్ళి చెప్పులు కొనుక్కుందాం అనేసి అనుకున్నాడు. డిమార్ట్కి వెళ్దాం అనుకున్నాము ఫస్ట్, అలాగే కొన్ని సామాన్ తెచ్చుకుందాము ఇంట్లోకి అనేసి అనుకున్నాము. అయితే నేను ఉండి విశాల్కి పోదాం డాడీ అని చెప్పిన, కలెక్షన్ ఎట్లుందో ఏందో చూద్దాం ఈసారి అనేసి. సరే అని ఇంకా రెడీ అయినాం. ఇంకా మా చెల్లి కూడా ఉండి నేనేం చేయాలి, నేను ఒక్కదాన్నే బోర్ వస్తుంది నాకు కూడా అనేసి అంటే సరే నువ్వు కూడా రా అంటే తను కూడా రెడీ అయింది. ఇంకా మమ్మీ కూడా నేను ఒక్కదాన్నే ఉండాలా అనుకుంటా మమ్మీని కూడా తీసుకొని పోయినాము. రెడీ అయినాక అందరం స్టార్ట్ అయినాము. ఇంకా నేను, పిల్లలు, డాడీ, చిన్న బాబు బండి మీద పోయినాము. చెల్లి, మమ్మీ ఇద్దరు బస్సులో వచ్చినారు. 5 మినిట్స్ డిస్టెన్సే మమ్మీ వాళ్ళ ఇంటి నుండి అక్కడికి. డాడీ ముందే పిల్లలకి చెప్పిండు ఓన్లీ చెప్పులు ఒకటే, ఇంకా ఏం అడగొద్దు అనేసి. పిల్లలు వింటారా? అస్సలు విననే వినలేదు. అక్కడ టాయ్ సెక్షన్లో ఉన్న బొమ్మలన్నీ తీసి కార్ట్లో వేసుకున్నారు. వెళ్ళింది చెప్పులకైతే చూస్తున్నారు బొమ్మలు. రండిరా ఫస్ట్ ఇవి చూసి సెలెక్ట్ చేసుకోండి అంటే అస్సలు మాటనే వినట్లేదు. నా ఎంప్లాయీస్ అయితే నోరు తెరిచి చూస్తున్నారు, ఏంటి ఈ పిల్లలు ఈ అల్లరి ఏంటి అని, మాకేంది గోల అంటూ. మా రిలేటివ్స్ చాలామంది అంటారు మీ పిల్లలు చాలా సైలెంట్, అల్లరి చేయరని. దగ్గరుండి చూస్తేనే తెలుస్తుందండి మా పిల్లలు వాళ్ళ అల్లరి ఏంటో అని. నిజంగా ఎక్కడికైనా బయటికి వెళ్తే మాత్రం మా పిల్లలు సైలెంటే అండి. టైం తీసుకుంటారు అడ్జస్ట్ అవ్వడానికి, పీపుల్తో కానీ అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్తో కానీ. ఒక్కసారి అలవాటు అయితే ఫ్రీ అవుతారు ఇంకా వాళ్ళు. మా పాప సెలెక్షనే సెలెక్షన్ అండి. ఆమెకి నచ్చితేనే తీసుకోవాలి, లేకపోతే అస్సలు తీసుకోవద్దు. నచ్చకపోతే బలవంతంగా ఒకవేళ కొని తెచ్చినా కూడా వేసుకోదు. సెలెక్షన్స్లో సెలెక్టివ్గా ఉంటుంది. అన్ని బొమ్మలు వేసుకున్నారు కావాల్సినవన్నీ, ఇంకా పద అంటున్నారు ఇంటికి. చూసినారా, కలెక్షన్ అయితే అంతంత మాత్రమే ఉంది. ఇప్పుడు సీజన్ కాదు కదా, సీజన్ ఉన్నప్పుడు బాగుంటాయి కలెక్షన్ అండ్ స్టాక్ అయిపోతూనే ఉంటుంది. ఇంకా మనకి కావాలి అన్నప్పుడు అస్సలు కలెక్షనే ఉండదు. నాకే ఇలా అనిపిస్తుందా, మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రై చేసినా తీసుకుందామని, కొన్ని కొన్ని కాస్ట్ ఏమో ఎక్కువ అనిపించినాయి, కొన్ని ఏమో ఓల్డ్ మోడల్ లాగా అనిపించాయి. ఇంకా వద్దులే అని తర్వాత చూద్దామని చిన్నపిల్లల సెక్షన్కి కూడా పోయినా. పిల్లలతో పోతే షాపింగ్ అవుతుందా అండి? ఒకరి తర్వాత ఒకరు 1 అంటున్నారు, 2 అంటున్నారు. బయటికి పోతే ఇదే ప్రాబ్లం అండి, ఒకరు కాకపోతే ఒకరు. ఇంట్లో వచ్చేటప్పుడే అడిగినా లేదు రావట్లేదు వస్తలేదు అంటారు. బయటికి వెళ్ళగానే కథం. మీరు పిల్లలు కూడా ఇంతేనా? మీకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ అయితే షాపింగ్ వెళ్ళినప్పుడు నాతో షేర్ చేసుకోండి.